అది నా వద్దులే. ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేటుకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరిని ప్లే చేయొద్దని చెప్పండి. దాంట్లో మనకు లాభాలేమి లేవు. లాభాలు ఉన్నాయని నమ్మిస్తారు, నమ్మద్దండి దయచేసి. మన పిల్లలకు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలి అని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now. కాయగూరల ధరలు రామంజీ
టమాటాలు కేజీ పది, దడ ముప్పైనా.
కేజీ పది, మూడు కేజీలు ముప్పై టమాటాలు. కేజీ పది, దడ ముప్పై టమాటాలు, సూపర్ టమాటాలు. బీనిస్కాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. మునక్కాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది రూపాయలు. లక్ష్మీ ఎర్రగడ్డలు ఎట్లా? నూటికి నాలుగు కేలు, రెండు కేలు యాభై రూపాయలు. ఉర్లగడ్డలు రెండు కేలు యాభై, నూటికి నాలుగు కేలు. ఫిరోజ్ దోసకాయలు కేజీ ఇరవై రూపాయలు దోసకాయలు. వంకాయలు ఫిరోజ్ వంకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బెండకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చోలకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. చిక్కుడుకాయలు కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు. ఫిరోజ్ క్యాప్సికమ్ క్యాప్సికమ్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు క్యాప్సికమ్. బీట్రూట్ కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీట్రూట్.
పది రూపాయలు, దడ ముప్పై, కేజీ పది. టమాటాలు కేజీ పది, దడ ముప్పై.
ఇరవై నాలుగు మూడు ఇరవై ఐదు అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకి రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము అప్డేట్ చేయబడును. అదేవిధంగా అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వాళ్ళలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal nine eight four nine five four one double four seven. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. Okay.